జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము ఐదవ శ్లోకము. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నేను ఈ సమస్త భూతములను నా సంకల్పమాత్రము చేత ధరించి ఉంటున్నాను. ఈ సమస్త భూతములను నేను భరిస్తూ ఉన్నా వాటి వల్ల నాకు ఎటువంటి ఉపకారము లేదు. అర్జున, నా సంకల్ప మాత్రము చేతనే ఈ జగత్తునంతటిని కూడా పుట్టిస్తున్నాను, ధరిస్తున్నాను, నియమిస్తున్నాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ పుట్టించింది తానే అని, మనందరినీ భరిస్తున్నది తానే అని, మనందరినీ నియమిస్తూ ఉన్నది కూడా తానే అని, మన వల్ల తనకు ఎటువంటి ఉపకారము లేదు అని స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, దేవుడికి పూజ చేస్తూ, దేవుడికే ఏదో మనము ఉపకారము చేస్తూ ఉన్నాము అనేటటువంటి భావన మనలో లేకుండా చేసుకుంటూ, ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ జన్మను సఫలీకృతము చేసుకునే ప్రయత్నము నిరంతరము కొనసాగిస్తూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో ఎనభై ఒకటవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదారోహిణులు గోపికలు అందరూ కలిసి శ్రీకృష్ణుడికి బాలకృష్ణుడికి రక్ష పెడుతూ ఉన్నారు. ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. ఢాకిని యాతుధానా కూష్మాండాది దుష్టగ్రహాః. కూష్మాండము, ఢాకిని, యాతుధాన ఇత్యాది దుష్టగ్రహాలు చిన్నపిల్లలకు కీడు కలిగిస్తాయి. భూత ప్రేత పిశాచశ్చ యక్షరక్షో వినాయకాః. భూత ప్రేత పిశాచాలు, యక్షులు, రాక్షసులు, వినాయకులు. అంతేకాకుండా కోటర, రేవతి, జ్యేష్ఠ, పురాతన మాతృకాదులు ఇవన్నీ కూడా దుస్వప్నములను కలుగచేస్తాయి. పిల్లలలో ఉన్మాదాన్ని కలుగచేస్తాయి. పిల్లల జ్ఞాపక శక్తిని నశింపచేస్తూ ఉంటాయి. పిల్లల శరీరానికి ప్రాణానికి కష్టాన్ని కలుగచేస్తాయి.
శిశువులకు, చిన్నపిల్లలకు చాలా నష్టాన్ని కలగచేస్తూ ఉంటాయి. కానీ సర్వే నశ్యస్తు తే విష్ణోః నామగ్రహణ భీరవః, విష్ణునామ అనుసంధానము చేస్తే, విష్ణునామ ఉచ్చారణ మాత్రము చేత మానవుడు పై దోషాలను, కష్టాలను, నష్టాలను అన్నింటినీ నశింపచేసుకోవచ్చు కదా. పిల్లలకు ఆ కష్ట నష్టాలు కలగకుండా చేయవచ్చు కదా, కేవల విష్ణునామ అనుసంధానము చేత. విష్ణునామము ధ్వనించినంత మాత్రము చేత అవన్నీ పైన చెప్పబడినటువంటి దుష్ట గ్రహాలన్నీ కూడా భయపడి పారిపోతాయి అని యశోద రోహిణులు అనుకుంటూ గోపికలతో కలిసి బాలకృష్ణుడి మీద ప్రేమతో రక్ష పెడుతూ విష్ణునామ అనుసంధానము చేశారు వారంతా. ఇక ఆ తర్వాత యశోదాదేవి కృష్ణునికి పాలిచ్చి పడుకోబెట్టింది. ఆ పెద్ద వేడబంబుల పాపనికిని జన్నుగుడిపి పానుపుపై సంస్థాపించి కప్పి కూరుకుమో పాపడా అని యశోదాదేవి యొయ్యొన పాడెన్. మహామాయలు చేయగలిగినటువంటి ఆ చిన్ని కృష్ణునికి యశోదమ్మ పాలిచ్చి పడుకోబెట్టి నిద్రపోనాయనా అంటూ జోలపాట పాడి పడుకోబెడుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ఐదవ శ్లోకము. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః.
నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.